స్వయాన ముఖ్యమంత్రే మాట్లాడి వర్గాలను చీలుస్తున్నాడంటే ఆయన పరిపాలనా విధానం ఎలా ఉంది, ప్రజల మధ్య ఎలా గొడవలు పెడతాడు అనేది, కులాల మధ్య మతాల మధ్య అనేది స్పష్టంగా గమనించవచ్చు. అమరావతి రైతులు, దళితులు, బీసీలు, అగ్రవర్ణాలు అందరూ కలిసి ఉద్యమం చేస్తుంటే ముఖ్యమంత్రి స్వయంగా కమ్మ సామాజిక వర్గం అని చెప్పి కులం పేరు పెట్టి ఎత్తి మాట్లాడటం, మిగతా కులాల్ని రెచ్చగొట్టడం, ఈ రోజున చూస్తే ఎన్నికలకు సమీపిస్తున్న వేళ ఒక చీలిక తీసుకొచ్చి పబ్బం గడుపుకోవాలని ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ప్రయత్నిస్తున్నాడంటే ఇంతకన్నా సిగ్గుమాలిన చర్య ఈ రాష్ట్రంలో ఇప్పటిదాకా ఏ ఓటరు కూడా చూసుండడు.
ఎవరైతే అభివృద్ధి చేస్తూ ఉన్నారో, ఎవరైతే అభివృద్ధికి ఆటంకంగా మారినారో, అభివృద్ధి పనులు చేయకుండా ప్రజలను పట్టించుకోకుండా స్వలాభం కొరకు వందల కోట్ల రూపాయల ఆస్తులు పెంచుకొని కులాలను అడ్డం పెట్టుకొని మళ్ళీ ఎన్నికలకు వచ్చే వాళ్ళకు మాత్రం ప్రజలు బుద్ధి చెప్పాలి. దయచేసి ప్రజలందరికీ నేను కోరుతా ఉన్నాను, ఎన్నికల సందర్భంగా కులాన్ని గురించి మాట్లాడేటువంటి వాడు మనవాడు, మన కులం వాడు, మనం గెలిపించుకోవాలనేటువంటిది చాలా వ్యవస్థకు నష్టం. అది రాబోయే మన పిల్లలకు కూడా మనం అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం. ప్రజలకు అభివృద్ధి గురించి, రైతులను గురించి, నిరుద్యోగుల గురించి, మహిళలపైన జరుగుతున్న అగత్యాలను గురించి స్పందించేటువంటి వాడు ప్రజాప్రతినిధిగా ఉండాలి.
మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే కులం కానీ మతం కానీ ఏది కూడాను మనకి తోడు రావు. ఒకవేళ ఇటువంటి శక్తులను ఆమడ దూరంలో కనుక ఉంచకపోతే ఏదైతే రాష్ట్రం యొక్క దుర్భర స్థితి ఉందో, అభివృద్ధి లేకుండా, ఉద్యోగాలు లేకుండా, అరాచకం ఒక స్థాయిలో విర్రవీగుతున్నటువంటి ఈ సమయంలో కనుక మనం మరలా ఇటువంటి ఉచ్చులో కనుక పడితే కనుక మరలా ఇంకో 5 సంవత్సరాలు, రానున్న ఇంకో 5 సంవత్సరాలు ఇదే విధంగా అంధాకారంలో మన ఆంధ్ర రాష్ట్రం వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో మనం ఖచ్చితంగా కులాల మధ్యన కుంపటి పెట్టే వాళ్ళు ఎవరైతే ఉన్నారో రాజకీయ లబ్ధి పొందడానికి వారిని ఆమడ దూరం ఉంచాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
మరి ఒక కులానికి ఒక కులం సంబంధం లేకుండా, ఒక ప్రాంతానికి ఒక ప్రాంతానికి సంబంధం లేకుండా, ఒక మతానికి ఇంకో మతానికి సంబంధం లేకుండా రెచ్చగొడుతూ ఈరోజు ఓట్లు తీసుకునేటువంటి కుట్ర జరుగుతూ ఉంది. రాయలసీమ ప్రాంతంలో ఒక కులము, ఉత్తరాంధ్రకు పోతే ఒక కులము, కోస్టల్ ప్రాంతం పోతే ఒక కులాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడేటువంటి వాళ్ళు రాష్ట్రానికి నష్టం చేస్తారనేది ఓటర్స్ గమనించాలి. ఆంధ్రప్రదేశ్ను దృష్టిలో పెట్టుకొని నిజమైనటువంటి అభివృద్ధి కోరుకొని రాష్ట్ర సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి కోరుకునేటువంటి పార్టీల్ని గౌరవించాలి. వాళ్ళు మనం అట్లాంటి నాయకుల్ని మనం ఎన్నుకోవాలి.
Pratidhwani కి స్వాగతం. కులం అంటే అభిమానం ఉండటం తప్పు కాదు, కానీ ఇతర కులాల్ని ద్వేషించటం ముమ్మాటికి తప్పే.
చెడ్డవాడు, దుర్మార్గుడైన ఓ వ్యక్తిని మన కులం వాడు కాబట్టి సమర్థించటం సమాజానికి చేటు చేస్తుంది. ఎన్నికల్లో కేవలం కులం మాత్రమే చూసి ఓటేస్తే మన భవిష్యత్తే నాశనం అవుతుంది. మనం కూర్చున్న కొమ్మను మనమే నరుక్కున్నట్టు అవుతుంది. ఆంధ్రప్రదేశ్ సమాజంలో కులం ప్రభావం అధికం. రాజకీయాల్లో అభివృద్ధి గురించి మాట్లాడడానికి ఏమీ లేనివారు కులం పేరుతో ప్రజల్ని విభజించాలని చూస్తారు. కులాల మధ్య చిచ్చు పెట్టాలని ప్రయత్నిస్తారు. ఒక కులంపై మరో కులాన్ని ఎగదోస్తారు. పాత గాయాలు రేపుతారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ అలాంటి శక్తుల పట్ల అప్రమత్తంగా ఉండకపోతే ఎలాంటి అనర్థాలు జరుగుతాయి? ఇది నేటి మన Pratidhwani. చర్చలో పాల్గొంటున్న వారు టి లక్ష్మీనారాయణ గారు సామాజిక విశ్లేషకులు, బాబ్జీ గారు రాజకీయ విశ్లేషకులు. ముందుగా బాబ్జీ గారు, 2019 ఎన్నికలకు ముందు రాష్ట్రంలో కులాల మధ్య చిచ్చుని ఎలా పెట్టారు, ఎవరు పెట్టారు, ఏ విధంగా విభజించారు, దాని ప్రభావం ఆంధ్రప్రదేశ్పై ఎలా పడింది?
ఇది చాలా ప్రమాదకరమైన దశకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వచ్చేసింది. కేవలం కులం పేరు చెప్పుకొని నాయకులుగా ఎదిగి ఆ కులానికి ఏమీ చేయకపోగా ఆ కులాన్ని అడ్డుపెట్టుకుని వాళ్ళు లక్షల కోట్ల రూపాయలు సంపాదించే ప్రయత్నంలో ఉన్నారు. ఇది అత్యంత దారుణం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ కులాలనే దాన్ని పతాక స్థాయికి తీసుకొచ్చారు. ఎన్టీ రామారావు గారు బడుగు బలహీన వర్గాలకి నాయకత్వం ఇచ్చి ఆయన అద్భుతమైనటువంటి నాయకత్వాన్ని, ఇప్పుడు ఉదాహరణకి నేను ఉత్తరాంధ్ర నుంచి ఉన్నాను, ఉత్తరాంధ్రలో గొప్ప నాయకత్వాన్ని తీసుకొని వచ్చారు బడుగు బలహీన వర్గాల నుంచి. ఎర్రన్నాయుడు గారు కావచ్చు, కళా వెంకటరావు గారు కావచ్చు, దాడి వీరభద్రరావు గారు కావచ్చు, లేకపోతే మీకు అశోక్ గజపతిరాజు గారు కావచ్చు, లేకపోతే ఎల్బి దుక్కు గారు కావచ్చు, ఇలాగా ప్రతిభా భారతి గారు కావచ్చు, వీళ్ళందరినీ ఆ రోజుల్లో ఎన్టీ రామారావు గారు, ఇప్పుడు ఉన్నటువంటి స్పీకర్ తమ్మినేని సీతారాం కావచ్చు, వీళ్ళంతా కూడా అప్పుడు వచ్చినటువంటి గౌతు శ్యామచంద్ర శివాజీ ఇట్లా కావచ్చు. కులాలు పేరు పైన ఇంకొక కులాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం ఎక్కువ చేస్తున్నారు. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి.
లక్ష్మీనారాయణ గారు, రాజకీయాల్లో కులం ప్రభావం గురించి మీరు అధ్యయనం చేశారు. ఏపీ రాజకీయాల్లో కులాన్ని ప్రయోగించి ప్రజలను విభజించడానికి ఎలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి? అభివృద్ధిని అది ఎలా దెబ్బతీస్తోంది? కులాల ఐక్యత ఎందుకు అవసరం?
కులం కంటే గుణం గొప్పది. సమాజ అభివృద్ధి ప్రజలందరూ ఐకమత్యంగా సంఘటితంగా పనిచేసినప్పుడే, ఆలోచించినప్పుడే, ఉత్పత్తి ప్రక్రియలో పాల్గొన్నప్పుడే సమాజం అభివృద్ధి చెందుతుంది. నేను విద్యార్థి దశ నుంచి ఆంధ్రప్రదేశ్లో కుల ప్రభావాన్ని గురించి అధ్యయనం చేస్తున్నటువంటి ఒక అధ్యయనకారుణ్ణి. వెంకటేశ్వర యూనివర్సిటీలో విద్యార్థిగా ఉన్నప్పుడు విద్యార్థులు కులాలుగా విడిపోయినటువంటి పరిస్థితి చూశాను. అలాగే ఆంధ్ర యూనివర్సిటీలో, నాగార్జున యూనివర్సిటీలో, వివిధ విద్యా సంస్థలలో ఈ విభజన ఉండేది. కానీ సమాజంలో మిగిలినటువంటి ప్రజానీకంలో కులం యొక్క ప్రభావం చాలా తక్కువగా ఉండేది. చాలా గ్రామాలలో ఒక కులానికి చెందినటువంటి వాళ్ళు 100కి 90 మంది ఉన్నప్పటికీ ఆ కుల ఏతరుణ్ణి గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్గా ఎన్నుకునేటువంటి వాళ్ళు. విద్యాధికుడుగా ఉంటే, ఆలోచనాపరుడుగా ఉంటే, సమాజ సేవ చేయాలనేటువంటి సంకల్పం ఉన్నటువంటి వాళ్ళని ఎంపిక చేసుకునేవాళ్ళు ఒక 40-50 సంవత్సరాల క్రితం. కానీ ఈరోజు దురదృష్టవశాత్తు కులం అనేది ఒక ప్రధానమైనటువంటి ఆయుధంగా రాజకీయాల్లో మారిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యవస్థలన్నింటికీ కులం రంగు పులమడం జరిగింది. అమరావతి రాజధానికి కమ్మ రాజధాని అని ముద్ర వేశారు. వాస్తవానికి తాడికొండ ఎస్సీ నియోజకవర్గం, దళితులు ఎక్కువ ఉన్నారు, మైనారిటీలు, ముస్లింలు, బీసీలు, రెడ్లతో సహా అన్ని కులాలకు చెందినటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ అమరావతిని కులం కంపులేకి లాగేసి ఆ నిర్మాణాలన్నింటిని కూడా ఆపేశారు. దుర్మార్గమైనటువంటి రాజకీయ క్రీడ అక్కడితో మొదలుపెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు న్యాయ వ్యవస్థకు కులాన్ని అంటగట్టారు. బహిరంగంగా ఒక న్యాయమూర్తి పైన ఆరోపణలు చేసి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టే కులం ఆపాదించి మాట్లాడడం జరిగింది. రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారికి కులం కోణంతో దుర్భాషలాడడం జరిగింది. మీడియా కూడా కులాన్ని అంటగట్టి దూషించడం జరుగుతున్నది. కార్యనిర్వాహకరణ వ్యవస్థలో ముఖ్యమంత్రి ఏ కులానికి చెందినటువంటి ఆయన, చీఫ్ సెక్రటరీ ఏంటి, డీజీపీ ఏంటి, కొన్ని జిల్లాలలో అయితే కలెక్టర్లు, ఎస్పీలు, సలహాదారులు అన్నీ కూడా ఇవాళ ఎబ్బెట్టుగా ఉన్నది. కులాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి, కులాన్ని చుట్టూ పెట్టుకొని చేస్తున్నటువంటి రాజకీయం ఇవాళ ఆంధ్రప్రదేశ్ సమాజాన్ని ఒక దురదృష్టకరమైనటువంటి దుస్థితిలోకి నెట్టేసింది, సంక్షోభంలోకి నెట్టేసింది. రాజధాని కూడా లేదా అన్నటువంటి అవహేళన చేయించుకునేటువంటి పరిస్థితిలోకి నెట్టేసింది. నదీ జలాలకు కులం ఉన్నదా? కృష్ణానది జలాలు పోతే ఒక కులం వాడికి ఒక రైతుకు మాత్రమే పోతాయా? ఒక మతం వాళ్ళకే పోతాయా? రాజధాని నిర్మాణం జరిగి ఉంటే ఒకే కులానికి రాజధానిగా ఉండేదా? అది ఉపాధి అవకాశాలు వచ్చేదా? అభివృద్ధిలో భాగస్వామ్యం అన్ని కులాలు, అన్ని మతాల వాళ్ళు, అన్ని ప్రాంతాల వాళ్ళు అయ్యేవాళ్ళు కదా. లేదా ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఉత్తరాంధ్రకు నిర్మాణం జరిగితే ఒక కులం వాడికే నీళ్లు పోతాయా?
బాబ్జీ గారు, ప్రభుత్వమే స్వయంగా కులాల్ని రెచ్చగొడుతోంది. ఇప్పుడు ఇంతకు ముందు లక్ష్మీనారాయణ గారు చెప్పినట్టు సీఎం జగన్ ప్రెస్ మీట్ పెట్టి ఎలక్షన్ కమిషనర్ను కులం పేరుతో దూషించారు. న్యాయమూర్తులకు కూడా కులం అంటగట్టారు. అమరావతి ఉద్యమాన్ని, మీడియాని అన్నింటికీ కులం ఆపాదిస్తూ ప్రభుత్వమే ఇలా చేయటం అనేది చరిత్రలో అసలు ఎక్కడైనా ఉందా?
అంటే బజారు పడ్డ రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో కీలక భూమిని పోషిస్తున్నాయి. ఈ దేశంలో ఎక్కడ కూడా ఇంత దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి రాజకీయాలు ఎక్కడ లేదు. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఉత్తరాంధ్రకు వస్తే ఒక కులం వాళ్లే మంచినీళ్ళు తాగుతారా? ఒక కులం వాళ్ళకే కర్మాగారాలు ఉన్నాయా? ఒక కులం రైతే పంట పండిస్తాడా? సాధ్యం కాదు కదా. కానీ గద్దెనెక్కిన పెద్దలు బుద్ధి లేకుండా చేసే ప్రయత్నాల వల్ల సమాజం నిలువుగా నిట్ట నిలువున చీలిపోతా ఉంది. ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు ఇలా మాట్లాడడం కానీ, మంత్రులు విచ్చలవిడిగా కులం పేరు పెట్టి తిట్టడం కానీ, లేకపోతే పరుష పదజాలాలు వాడడం కానీ, అసలు రాజకీయాలు ఎప్పుడు వినకూడని భాషని మనం వినటం ఈ రాష్ట్రంలోనే జరుగుతూ ఉంది. తెన్నేటి విశ్వనాథం గారు, గౌతు లచ్చన్న గారు, ఎన్జి రంగా గారు ఓడిపోతే ఎక్కడ గుంటూరులో శ్రీకాకుళం తీసుకొచ్చి గెలిపించారు. విజయనగరంలోనే తీసుకొస్తే ప్రకాశం పంతులు గారు ఎస్కోట కాన్స్టిట్యున్సీ నుంచి శాసనసభ్యుడిగా గెలిచారు. ఎక్కడ ప్రకాశం పంతులు గారు? అట్లాగే బాటం శ్రీరామూర్తి గారు ఒక బ్రాహ్మణ వర్గం చెందిన ప్రతినిధిగా ఉంటూ విజయనగరం శాసనసభ్యుడిగా పివిజి రాజు గారు దగ్గర సహచరుడిగా గెలిచారు. ఇది ఎట్లా సాధ్యమైంది? అప్పుడు ఆ రోజు ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి వ్యక్తులంతా చాలా చిన్న సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. ఈ కులాల పేర్లు చెప్పిన వాళ్ళంతా ఇతర కులాల నాయకులతోటి చట్టపట్టాలు వేసుకొని తిరుగుతారు, వాళ్ళతో కలిసే వ్యాపారం చేస్తారు. కానీ కింద మాత్రం ప్రజలకు కులాలు రెచ్చగొడతారు. ఇందులో కీలకంగా ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులే ఇలా మాట్లాడితే, మరి ఇప్పుడు ఈ రోజు రాష్ట్రంలో తీసుకుంటే అనేకమైనటువంటి ప్రభుత్వ ఉద్యోగులు, ఉన్నత స్థాయి ఉద్యోగులన్నీ ఒకే సామాజిక వర్గానికి చెందున్నాయి. దానికి సమాధానం ఏం చెప్తారంటే మాట్లాడరు.
లక్ష్మీనారాయణ గారు, ఏపీ ప్రజల తరఫున గొంతుక విప్పిన మీరు కూడా వైకాపా సోషల్ మీడియా బాధితులే. సోషల్ మీడియాలో ఆయా కులాల పేరుతో ఫేక్ ప్రొఫైల్స్ క్రియేట్ చేసి కుల విద్వేషాలు రెచ్చగొడుతున్నారని సమాచారం. మీరేమంటారు?
మీరు అన్నట్లు నేను కూడా బాధితుణ్ణే. అమరావతి రాజధానికి సంబంధించి వివాదం లేవగొట్టిన తర్వాత బోస్టన్ కన్సల్టెంట్స్ కంపెనీ అనేటువంటి దాంతో ఒక రిపోర్టు తీసుకున్నారు. ఆ రిపోర్టు వికేంద్రీకరణ పేరుతో ముసుగులో మూడు రాజధానుల యొక్క ఆలోచనలను సమర్థిస్తూ రిపోర్ట్ ఇచ్చింది. దాన్ని నేను వ్యతిరేకించానని, విమర్శించానని సోషల్ మీడియాలో నా ఫోటోలు పెట్టి దుర్భాషలాడమే కాదు, రకరకాల పద్ధతుల్లో దహనకాండలు కార్యక్రమాలు కూడా చేశారన్నమాట. అంటే నాకేమీ అది చింత లేదు, నేను అవమానంగా భావించలా. ఒక లక్ష్యం కోసం ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి శాసనసభ ఏకగ్రీవంగా తీర్మానం చేసింది, నిర్మాణంలో ఉన్నది, నాణ్యమైనటువంటి రాజధాని నిర్మాణం జరగాలి, రాష్ట్ర నడిబొడ్డులో ఉన్నది, కృష్ణానది ఒడ్డున ఉన్నది, అందరికీ అందుబాటులో ఉంటుంది, అటు రాయలసీమ ఇటు ఉత్తరాంధ్ర అందరికీ కూడా అని ఒక బలమైనటువంటి విశ్వాసంతో నేను దాన్ని సమర్థించాను. కానీ జగన్మోహన్ రెడ్డి గారి బంధుగణం రాజకీయంగా ఆయన సోషల్ మీడియా గ్రూపులు వాళ్ళందరూ కూడా ఇష్టారాజ్యంగా పెచ్చరిల్లిపోయారు. ఫోన్లు చేశారు, రకరకాల పద్ధతుల్లో చేశారు. ఇలాంటివి కోకొల్లలు, ఇక వాటిని లెక్కబెట్టడానికి వీల్లేదు. ఒక మహిళ గుంటూరులో ఆమెకు వచ్చినటువంటి ఒక వాట్సాప్ గ్రూపు మెసేజ్ని ఫార్వర్డ్ చేశారని ఆమె మీద సిఐడి కేసు పెట్టింది, ఆమెను వేధించారు. అలాగే ఎంతోమందిని మీడియా సంబంధించినటువంటి వాళ్ళని, విలేకరులను, యాజమాన్య ప్రతినిధుల్ని, అలాగే రాజకీయ పార్టీ కార్యకర్తల్ని, సామాజిక కార్యకర్తల్ని అందరినీ కూడా ఈరోజు సోషల్ మీడియా అనేటువంటి దాన్ని ఉపయోగించుకొని ఫేక్ అకౌంట్లు కూడా క్రియేట్ చేసి ఇష్టం వచ్చినట్టు వాళ్లకు బూతులు మాట్లాడడం, దహనకాండలు చేయడం, లేకపోతే ఇతర రూపాల్లో దుర్భాషలాడడం, ఒకటా రెండా ఉచ్చరించలేం. అలాంటి పద్ధతుల్లో దుర్వినియోగం చేసుకోవడం జరిగింది. ఆ గ్రూప్స్ను నిర్వహించడానికి కార్యకర్తలను ఎంప్లాయ్ చేశారు, కోట్ల రూపాయలు ఖర్చు వెచ్చించారు దానిపైన. ఏది వాస్తవం, ఏది అవాస్తవం, ఏది నిజం, ఏది నిజం కాదు. ఇప్పుడు నేను ఒక మాట మాట్లాడుతున్నా, ఆ మాటలో ఒకే ఒక్క మాటను తీసుకొని ముఖ్యమంత్రికి ఆపాదిస్తూ ఎడిట్ చేసి వాటిని స్క్రోల్ చేస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేస్తున్నారు సోషల్ మీడియాలో, ఫేస్బుక్, వాట్సాప్ల్లో. దాన్ని చూసి రెచ్చిపోయి ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరించేటువంటి పరిస్థితి. ఈరోజు కొంతమందికి నేను పరిచయం కాకపోవచ్చు, నేను ఎప్పుడూ వాళ్ళని కలవలా, కానీ కొన్నిసార్లు పెద్ద పెద్ద వాళ్ళందరినీ కలిపి ఫోటోలు పెట్టి బందిపోటు దొంగలని కూడా రాశారండి. బందిపోటు దొంగల్లో నేను ఒకనంట. నేను 50 సంవత్సరాలు సుదీర్ఘ జీవితం కమ్యూనిస్టు ఉద్యమంలో పనిచేశా. కమ్యూనిస్టు ఉద్యమంలో నా గురించి తెలిసినటువంటి వాడెవడు కూడా నాకు కులాన్ని ఆపాదించలేడు, ప్రాంతాన్ని ఆపాదించలేడు. సమస్యలపైన పదునైనటువంటి భాషతో, తెలుగు భాషతో విమర్శలు చేసేటువంటి విమర్శకుడుగా తెలుసు కానీ, కమ్యూనిస్టుగా ఎరుగుదురు కానీ నా కులమేంటో తెలియదు. కానీ ఈ ప్రబుద్ధులు రాసేస్తుంటారన్నమాట. అసలు అవసరమే లేదు. కొంతమంది ఏ కులం వాళ్ళైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు అనుసరించిన విధానాలను వ్యతిరేకిస్తే చాలు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అనుసరించిన విధానాల్ని, ప్రజా వ్యతిరేక విధానాల్ని విమర్శిస్తే చాలు, ఏ కులం వాడైనా వాళ్ళకు ఒక కులం ఆపాదించేస్తారండి. అలాంటి దౌర్భాగ్య నీచమైనటువంటి రాజకీయ వాతావరణం ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఉండడం చాలా చాలా దురదృష్టకరమైన పరిస్థితి.
బాబ్జీ గారు, నిజంగా cm jagan పాలనలో ఈ 5 ఏళ్లలో అన్ని కులాల వారికి తగిన న్యాయం జరిగిందా? గౌరవం దక్కిందా? సామాజికంగా ఆర్థికంగా అట్టడుగున ఉన్న వారి జీవన ప్రమాణాలు ఏమైనా పెంచారా?
జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఈ రాష్ట్రానికి చాలా ప్రయోజనం ఉంటుందని, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వస్తే మంచి మార్పులు సంభవిస్తాయని ప్రజలు విశ్వసించి భారతదేశంలో ఎవరికి ఇవ్వలేనంత మెజారిటీ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు వెనకతల ప్రజలు ట్రోల్ అయ్యారు. దురదృష్టం ఆయన వచ్చిన తర్వాత ఆయన రూపం మార్చుకొని ఈ కులాలు, కుంపట్లు, లేకపోతే కులానికి ఒక కార్పొరేషన్ ఇలా పెట్టారు తప్ప ఎక్కడ వాస్తవానికి ఎక్కడ కూడా ఏవి రకమైనటువంటి న్యాయం జరగలేదు. ఇందులో కీలకంగా తీసుకుంటే ఒక ధార్మిక సంస్థల్లో కూడా కులాన్ని ఎంటర్టైన్ చేశారంటే ఆయన ఏ స్థితికి దిగజారిపోయారో రాజకీయాల్లో మీరు ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుంది అంటే, అసలు నిజంగా కులాల కోసమే మాట్లాడేలా ఉంటే మరి ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు ఏమైనాయి? ఆ 27, 37 స్కీమ్స్ అన్ని వాళ్ళు ఎందుకు తీసేయాలి? అలాగే స్థానిక సంస్థల్లో మెజారిటీ కులాల్లో బడుగు బలహీన వర్గాలు ఉంటారు కదా, మరి స్థానిక సంస్థలు బలోపేతం కావాలి కదా. మరి స్థానిక సంస్థలో 73, 74 రాజ్యాంగ సవరణ ప్రకారంగా విధులు, నిధులు, నీళ్లు, నియామకాలు స్థానిక సర్పంచ్కో, ఎంపీటీసీకో, జెడ్పీటీసీకో, జిల్లా పరిషత్ చైర్మన్కో రావాలి కదా. ఈ నిధులు ఎక్కడున్నాయి? నిధులు ఎందుకు రాలేదు? మీ బిడ్డ మీకోసం పనిచేశారు గుర్తించండి అంటే ఏం చేశారని గుర్తించాలి. పంపకాలు చేసినంత మాత్రాన కులాలన్నీ కూడా అద్భుతాలు సృష్టించవు. అన్ని కులాల్లో విజ్ఞులు బయటికి రారు. పంపకాలు జరిగినంత మాత్రాన ఈ పథకాల ద్వారా అద్భుతాలు జరిగిపోవు. అద్భుతాలు పథకాలు అవసరమే, పంపకాలు అవసరం ఎవరికి? ఆకలితో ఉన్న వాళ్ళకి, అవసరం ఉన్న వాళ్ళకి. కానీ దురదృష్టం ఇప్పుడు అందరికీ పంపించేస్తుంటే మీకు ఏ రకమైనటువంటి ప్రయోజనం ఉంటుంది? పరిశ్రమలు లేకుండా, లేకపోతే ఉపాధి లేకుండా, వ్యవసాయం లాభసాటి కాకుండా, కొత్త పరిశ్రమలు రాకుండా, ఉన్న పరిశ్రమలు తెరవకుండా, మూతపడిన పరిశ్రమల కోసం మాట్లాడకుండా ఏ రకమైనటువంటి ప్రయోజనం ఉంటుంది?
లక్ష్మీనారాయణ గారు, సీఎం ప్రతి సభలో ప్రజల్ని కులాల వారీగా విభజించి మాట్లాడతారు. నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనార్టీలు అంటూ ప్రజల్ని కులాల వారీగా పిలుస్తారు కూడా. నిజంగా ఆ వర్గాల్ని అక్కున చేర్చుకున్నారా?
పోలవరం ప్రాజెక్టు బహుళార్థ సాధక ప్రాజెక్టు, జాతీయ ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టు కింద భూములు కోల్పోతున్నటువంటి వాళ్ళు, నిరాశ్రయులైతున్నటువంటి వాళ్ళు 50% పైన గిరిజనులు, అడవి బిడ్డలు. వాళ్లకు న్యాయబద్ధమైనటువంటి నష్టపరిహారాన్ని చెల్లిస్తామన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చేదానికంటే కూడా ఇంకా దానికి అదనంగా చేకూర్చి ఇస్తానని చెప్పారు. కానీ ఆ మాట నిలబెట్టుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళ యొక్క బాధలు, గోదావరి నది జలాలు వరద ప్రమాదం వచ్చినప్పుడు కొండలు గుట్టల్లోకెళ్ళి పోతు జీవనం గడుపుతున్నారు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి కలిసి వినతి పత్రం ఇచ్చి వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తే పోలీసులు మహిళలనేటువంటి విచక్షణ లేకుండా లాగి పడేశారు, లాఠీచార్జీ చేశారు. డిఎస్సి అనేటువంటిది ప్రభుత్వ రంగంలోనే రిజర్వేషన్లు ఉన్నాయి. ఆ డిఎస్సి మెగా డిఎస్సి చేసి ప్రతి సంవత్సరం జాబ్ మేళా అన్నారు. ఉద్యోగాలు ఇచ్చుంటే గిరిజనులకి, దళితులకి, మహిళలకి మేలు జరిగేది, వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలు పెరిగేది, వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడి జీవించేవాళ్ళు. అంటే నా ఎస్సీ, నా బీసీ, ఎస్సీ అనేటువంటి మైనారిటీ అని చెప్పుకునేటువంటి పెద్ద మనిషి వాళ్ళను ఆర్థికంగా స్వతంత్రం చేయడానికి, సామాజికంగా నిలదొక్కుకోవడానికి, గౌరవప్రదంగా జీవనం కొనసాగించడానికి అవసరమైనటువంటి పనులు చేయాలి. ఇవాళ ఏం చేశారు ఈయన? అసైన్డ్ భూముల చట్టాన్ని మార్చేశారు.
ఎందుకు భూములు అసైన్డ్ యాక్ట్లో కొనడానికి అమ్మడానికి వీలు లేకుండా నిషేధించారు? ఎందుకంటే ఎస్సీల చేతుల్లో భూములు లేకుండా వెళ్ళిపోతాయి, అందుకని ఆ నిషేధం పెట్టారు. ఈయన దాన్ని సడలించాడు, అవసరమైతే అమ్ముకోవచ్చని. అమ్మేస్తే ఇక ఎస్సీల చేతుల్లో భూములు మిగలవు. మరి ఏ విధంగా సామాజిక న్యాయాన్ని వాళ్ళకి అందజేస్తారు? అలాగే రాజధాని అమరావతి ప్రాంతంలో అసైన్డ్ భూములు ఎస్సీలు అభివృద్ధిలో భాగస్వాములు కావడానికి వాళ్ళ భూములు కూడా ఇచ్చారు. ఆ భూములు ఇస్తే అవి అన్యాక్రాంతమైపోయినాయని, లేకపోతే రాజకీయ నాయకులు న్యాయమూర్తుల వరకు అక్రమంగా కొనుగోలు చేశారని ఆరోపణలు చేసి తప్పుడు కేసులు పెట్టి ఎన్నో రాద్ధాంతాలు చేశారు, ఎంక్వైరీలు చేశారు. అంటే ఆ అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి దళితులకి అభివృద్ధిలో భాగస్వామ్యమయ్యేటువంటి హక్కు లేదా? అవకాశం ఉండకూడదా? 65 కార్పొరేషన్లో పెట్టి ఎవరికో ఒకరికో అయితే చైర్మన్లుగా డైరెక్టర్లుగా పెట్టి వాళ్ళకి ఆఫీసులు కూడా ఏర్పాటు చేయకుండా, నిధులు కూడా సమకూర్చకుండా, సప్లాన్ నిధులు కూడా దారి మళ్లించేసి ఈ పనులు చేస్తే ఏ సామాజిక న్యాయం అందుతుంది? ఎస్సీలకు కానీ, బీసీలకు కానీ, ఎస్టీలకు కానీ, మహిళలకు కానీ. హక్కున చేర్చుకున్నాను, నా వాళ్ళు, మీ బిడ్డను, మీ తమ్ముణ్ణి, అక్క చెల్లెళ్ళు, ఇవి కాదు, మాటలు కాదు కావాల్సింది, చేతలు కావాలి. చేతల్లో వాళ్ళ ఆర్థిక పరిస్థితిని, జీవన ప్రమాణాలను పెంచడానికి చేసిన కృషి అంటే. ఇవాళ అంబేద్కర్ పేరుతో విదేశీ చదువులు పోవడానికి ఒక స్కీమ్ గత ప్రభుత్వం పెట్టింది. మరి అంబేద్కర్ గారి పేరు ఎందుకు తొలగించారు? అంబేద్కర్ గారి పేరుతో ఉన్న స్కీమ్ని పేరు తొలగించడం అంటే ఎంత దారుణమైనటువంటిది. డాక్టర్ సుధాకర్, ఆయన ఎస్సీ, ఒక డాక్టర్, ప్రభుత్వ డాక్టర్. మరి ఆయన ఎందుకు చనిపోయాడు? ఎలా చనిపోయాడు? పోలీసులు ఏ విధంగా దాష్టికంగా వ్యవహరించారు? ఒక మానసిక రోగిగా ముద్ర వేసి ఆయన చనిపోయే పరిస్థితి ఎందుకు తీసుకొచ్చారు? అలాగే చిత్తూరులో మరో డాక్టర్ మహిళ, ఆమె పైన ఏ విధమైనటువంటి ఆరోపణలు దాడి చేశారు? ఇలా చెప్పుకుంటూ పోతే రాష్ట్రంలో ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు, కుప్పం వరకు ఎస్సీకి చెందినటువంటి వాళ్ళు, ఎస్టీలకు చెందినటువంటి వాళ్ళు, బీసీలు, మహిళలు, మైనారిటీలు అనేక మంది వేదనలకు గురయ్యారు, దాడులకు గురయ్యారు, అక్రమ కేసుల్లోకి పెట్టారు. అత్యంత దారుణమైనటువంటి విషయం ఏంటంటే, అమరావతి రాజధాని అని పోరాటం చేస్తుంటే ఆ దళితులకి, ఆ పోరాట యోధులకి కేసులు పెట్టి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కింద కేసు నమోదు చేసి బేడీలు వేసి జైలుకు తీసుకెళ్లారు. అంటే ఇదే సామాజిక న్యాయాన్ని అందించడం అంటే? ఎస్సీలకు వ్యతిరేకంగానే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టిన ఒక ప్రబుద్ధుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాష్ట్రం ఇది అనేది మనం గమనంలో పెట్టుకోవాలి.
బాబుజీ గారు, రాబోయే ఎన్నికల్లో ఓటర్లు తమ ఓటు వేసే ముందు ఏ అంశాలను దృష్టిలో పెట్టుకోవాలి? ఎటువంటి వారికి ఓటు వేయాలి?
తప్పనిసరిగా ప్రజల విజ్ఞతగా వచ్చే ఎన్నికల్లో ప్రవర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఉదాహరణకి ఉత్తరాంధ్రకి జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం వచ్చిన తర్వాత ఉత్తరాంధ్రకి ఇన్ఛార్జిగా విజయసాయి రెడ్డి గారు ఉన్నారు. ఆయన టైం అప్పుడు మార్పులు చేర్పులు జరగాల్సిన భూములు వ్యవహారాలన్నీ జరిగిపోయినాయి. అది దాదాపుగా 2 సంవత్సరాలు గడిచిన తర్వాత ఆయన టైం అప్పుడు అసలు ఈ ఉత్తరాంధ్రలో ఒక్క నాయకుడిని మాట్లాడించలేదు. తర్వాత వైవి సుబ్బారెడ్డి గారు వచ్చారు. తర్వాత ఇప్పుడు సత్యబాబు బొత్స సత్యనారాయణ గారికి బాధ్యతలు ఇచ్చారు. అంటే ఇప్పుడు ప్రజలు ఏం చేయాలి? ఎన్నికలు దగ్గరికి వచ్చాయి కాబట్టి బొత్స సత్యనారాయణ గారు అండర్లో, లేకపోతే ధర్మాన ప్రసాద్ గారు అండర్లో, లేకపోతే తమ్మినేని సీతారాం గారు అండర్లో ఇక్కడ నాయకత్వం వచ్చింది అనుకోవాలా? లేకపోతే వాళ్ళు పేరు చెప్తున్నా పైన వైవి సుబ్బారెడ్డి గారు మళ్ళా పైన సెక్యూరిటీ ఉన్నారని అనుకోవాలా? ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు చాలా తెలివితేటలుగా 3 ప్రాంతాల్లో 4 ప్రాంతాల్లో విభజన చేసి ఆ ఎవరికాళ్ళు సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయిరెడ్డి, లేకపోతే వైవి సుబ్బారెడ్డి, ఇంకా ఎవరెవరినో పెద్దిరెడ్డి, ఇలా అందరినీ పెట్టి తను చేయాల్సిన వ్యాపారం అంతా చేసేసి కింద లెవెల్లో మామూలు సామాన్యులకు అందరికీ ఏదో అధికారం ఇస్తున్నట్టు ఎన్నికలు అయిపోయిన తర్వాత వీళ్ళ మీద చెక్ కోసం ఆయన సొంత సామాజిక వర్గానికి తాలూకా మనుషులందరినీ పెట్టే పరిస్థితి క్లియర్గా స్పష్టంగా మనకి 5 సంవత్సరాల అనుభవంలో ఎదురైంది. కాబట్టి ప్రజలందరూ కూడా తొందరపడకుండా వాస్తవాలను గమనించి అసలు కులాల జోలుకు పోకుండా నిబద్ధతగా నిజాయితీగా అభివృద్ధి ఎవరు చేస్తారో, అభివృద్ధి ఎవరెవరు జరిగిందో, అభివృద్ధి వ్యూహరచన చేయగలిగే కెపాసిటీ ఎవరున్నారో, విధ్వంసం జరగకుండా వివేకంగా రాజకీయాన్ని నడిపే వ్యక్తులు ఎవరున్నారో వాళ్ళతోటి వెళ్ళకపోతే జరిగే ప్రమాదం చాలా పెద్దది. కాబట్టి ఇక్కడ అభివృద్ధి కావాలా, అరాచకం కావాలా అన్నది ప్రజలుగా గమనించాలి. ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు ఏమైనా దీనికోసం ప్రశ్నించండి, దానికి సిద్ధంగా ఉండండి. అలాగే మన పోలవరం ప్రాజెక్ట్ ఎందుకు పూర్తి కాలేదు, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఎందుకు కంప్లీట్ కాలేదు, అట్లాగే విభజన హామీలు ఎందుకు తీసుకురాలేదు, దానికోసం ప్రశ్నించడానికి సిద్ధంగా ఉండండి.
లక్ష్మీనారాయణ గారు, రాష్ట్రం విడిపోయి 10 ఏళ్లైంది. రాష్ట్ర తక్షణ అవసరాలేంటి? ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజలకు ఏం కావాలి? ఎలాంటి వారు రావాలి? ఓటు ఎలాంటి వారికి వెయ్యాలి?
మొదట ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించుకోవాలి. మానవ హక్కులు, ప్రజాస్వామ్య హక్కులు, పౌర హక్కులు తీవ్రమైనటువంటి దాడికి గురవుతున్నాయి. వాటిని రక్షించుకోవాలి. వ్యవస్థలు, న్యాయ వ్యవస్థ, కార్యనిర్వహణ వ్యవస్థ, ఈరోజు సిఐడి లాంటి వ్యవస్థలు అన్నీ కూడా గాడి తప్పి నడుస్తున్నాయి. వాటిని పరిరక్షించుకోవాలి. అభివృద్ధికి దోహదపడేటువంటి ప్రాజెక్టుల నిర్మాణం, పరిశ్రమలను రాబట్టుకోవడం, తెచ్చుకోవడం, నెలకొల్పుకోవడం, ఉపాధి అవకాశాలు పెంచుకోవడం, ఇవన్నీ కూడా ప్రజల ముందు ఉన్నటువంటి సమస్యలు. వీటికి ఎవరైతే ఏ రాజకీయ పార్టీలైతే సానుకూలంగా ఉంటాయో వాళ్ళను ఎన్నుకోవాల్సినటువంటి అవసరం తక్షణం ఉన్నది.
ఓకే,
రాష్ట్ర భవిష్యత్తే అజెండా కావాలి. రాష్ట్రాన్ని విధ్వంసం చేసేటువంటి వినాశకరమైనటువంటి విధానాలు అమలు చేసేటువంటి, అప్రజాస్వామిక విధానాలు అమలు చేసేటువంటి ప్రస్తుత ప్రభుత్వం పోకపోతే, ఇంటికి పంపించకపోతే ఈ రాష్ట్ర భవిష్యత్తు అంధకారమే.
ధన్యవాదాలండి లక్ష్మీనారాయణ గారు, బాబ్జీ గారు. ఇది వాటి Pratidhwani.